Palnadu జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల టౌన్లోని పంచాయితీ రాజ్ గెస్ట్ హౌస్ నందు గురజాల మండలం మరియు గురజాల టౌన్లోని పార్టీ కన్వీనర్లు, నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, ఐ టిడిపి కోఆర్డినేటర్లతో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంపై అవగాహన సదస్సులో గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు పాల్గొనడం జరిగింది. బూత్ లెవెల్లో ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ఇంటింటికి చేర్చి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని యరపతినేని గారు చెప్పడం జరిగింది.
అహంకారంతో మాట్లాడకుండా మన వ్యవస్థే మనం ఒకరికొకరు గౌరవించుకునే విధానంలో సగం సమస్యలు మాట్లాడి మాట్లాడి సక్రమంగా మాట్లాడితే సగం సమస్యలు పరిష్కారం అవుతాయి. వంద కొంత మనం చేయలేం, కానీ ఇదిగో పలానప్పుడు నేను చేస్తాను, ఈరోజు కాదు, మా అబ్బాయికి జాబ్ వచ్చింది సరే ఆరు నెలలు తిరుగుతున్నాను, ఓకే నీకు కొంత ఇప్పించాను, ఇంకో రెండు మూడు నెలల తర్వాత నాలుగు నెలల తర్వాత ఇప్పిస్తాను మీకు, మీరు ధైర్యంగా ఉండండి. అంతేగాని పోవా నేను ఇప్పిలేను పో అంటే కష్టపడే కార్యకర్త మనస్తాపం చెందే పరిస్థితి ఉంటుంది. అందుకనే నేను నా దగ్గర నుంచి కూడా మొత్తం కూడా అందరం కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా పట్టించుకోవాలి. దయచేసి అందరూ కూడా గ్రామాల్లో చిన్న చిన్న వర్గ వైభేదాలు కానీ అదేవిధంగా చిన్న చిన్న పనులు కాలేదని ఇది కానీ ఎక్కడ కూడా రానియకుండా జాగ్రత్తగా ఉండండి. అందుకే ఈ కార్యక్రమంలో నేను స్పష్టంగా మీకు చెప్పదలుచుకుంది, కష్టపడి పనిచేసిన వాళ్ళందరితో కూడా నేను మళ్ళీ వన్ టు వన్ మాట్లాడుతున్నాను. గ్రామాల వారికి కూడా రివ్యూ పెడతాను. బీసీ సంక్షేమానికి డబ్బులు ఇచ్చాం, అంగన్వాడీలకి డబ్బులు ఇచ్చాం, గుంతలు బోతలు లేని రోడ్లకి మనం డబ్బులు ఇచ్చి ఇది ఇచ్చాం, పోలవరం మనం కట్టాం. కాలువల రిపేర్లు మనం చూస్తే ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కాలువలు రిపేర్ చేయలేదు. మనం ఈరోజు నియోజకవర్గం మొత్తం కూడా కాలువలు రిపేర్లు చేస్తున్నాం, రోడ్లకి కూడా మనం డబ్బులు ఇస్తూ ఉన్నాం, సిమెంట్ రోడ్లు వేసాం, గ్రామాలకి కూడా మళ్ళీ రోడ్లు వేస్తూ ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూములు మీయి, కబ్జా మాది, ఇది పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీ భూమిని నేను కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ దెబ్బకి బాగా భయపడిపోయి ప్రజలు ఆ యాక్ట్ రద్దు చేయాలని చెప్పి మనకి నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఆ యాక్ట్ మన ముఖ్యమంత్రి గారు రద్దు చేశారు. అంటే ప్రజల ఆస్తులు దోచుకోవటం, ప్రజల ఆస్తులు తీసుకోవటం, బుల్డోజరు వ్యవస్థ, ఇదంతా కూడా ఈ రాష్ట్రం వాళ్ళ సొంతం అనుకున్నారు. ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉంటాం, తెలుగుదేశం జెండాని పీకుతాం, తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారని ఐదేళ్ళలో వాళ్ళ జెండా వాళ్ళు పీకున్న పరిస్థితికి వచ్చారు మన ఇరవై నాలుగు ఎన్నికల్లో. సో ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు ప్రజలకు మనం పనులు చేయాలి. అదేవిధంగా కార్యకర్తలు, కష్టపడ్డ నాయకులు, కార్యకర్తలు కూడా వాళ్ళని కూడా మనం కాపాడుకోవాలి. ఎన్నో ఆశలు ఉన్నాయి. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వాళ్ళని చూశారు, వాళ్ళని చూసి మన వాళ్ళు కూడా కొంత ఇవన్నీ కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ ఆలోచిస్తున్నాను. ఎన్నికల ముందు సభ్యత్వంలో కానీ, తర్వాత మనం జరిగిన సభ్యత్వంలో కానీ, ఇవన్నీ కూడా బూత్ కమిటీ కన్వీనర్లు ఎవరు కష్టపడ్డారు, యూనిట్ ఇన్ఛార్జెస్ ఎవరు కష్టపడ్డారు, క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ మన నాయకులు కానీ, ఇవన్నీ కూడా మనం చూస్తే ఎన్నికల ముందు సభ్యత్వంలో కుప్పం తర్వాత మనం గురజాల రెండో స్థానం వచ్చింది. మొన్న మన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడో స్థానం వచ్చింది. అంటే దీంట్లో మీరు కింద స్థాయిలో ఏ విధంగా పనిచేస్తారు, పనిచేస్తేనే మనకి ఈ ర్యాంకులు రాష్ట్ర స్థాయిలో వచ్చినాయి. సో కష్టపడ్డ కార్యకర్తలతో నాయకులు కానీ గ్రామాల్లో మీరు ఎప్పుడు కూడా పట్టించుకొని పనులు చేయాలి. ఇప్పుడే నేను చెప్పాను రివ్యూలో, నెక్స్ట్ వీక్ నుంచి మండలాన్ని యూనిట్గా తీసుకొని ప్రతి గ్రామంలో ఉన్న రెవెన్యూ సమస్యలు కానీ, అన్ని డిపార్ట్మెంట్లో సమస్యలు కానీ నేను ఒక్కొక్క రోజు ఒక మండలాన్ని కేటాయించి అన్ని శాఖల అధికారులు ఆర్డీఓ గారి దగ్గర నుంచి జిల్లా అధికారులు అందరూ కూర్చొని మీరు సమస్యలు గ్రామంలో మొత్తం తీసుకొస్తే ఆ సమస్యల్ని అక్కడక్కడే పరిష్కారం చేసేదానికి వచ్చే వారం నుంచి గురజాల నుంచి శ్రీకారం చుడుతున్నాం అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. నరుకు నరికించుకునే హక్కు మాకు లేదు. మీరు నరుకుతామంటే మేము చేతులు కట్టుకొని ఏమన్నా ముడుచుకొని కూర్చోం. సో మేము కూడా మనుషులమే. అలా చేయాలంటే మేము మొదలు పెడితే మీరు ఎక్కడ ఎదుర్కొనే పరిస్థితి కూడా ఉండదు. అందుకని ఎక్కువ ఎక్కువ ఎవరు ఊహించుకొని ఎక్కువ ఎక్కువ మాటలు ఎవరు కూడా మాట్లాడొద్దు. అందుకని మీరు మాట్లాడితే ఎవరో ఏదో బెదిరిపోయే పరిస్థితి, లేదా అధికారులు భయపడే పరిస్థితి ఉండదు. మేము చాలా ఎన్డీఏ ప్రభుత్వం చాలా పటిష్టంగా ఉన్నాం. ఒళ్ళు బలిసిన, మాటలు పెగిలిన, ముళ్ళు పెరిగిన కోగట వేళతో పీకుతాం, జాగ్రత్తగా ఉండాలని చెప్పి వైసీపీ నాయకులు కూడా చెప్తా ఉన్నాం. ఒళ్ళు బలిసి అడ్డగోలు మాటలు మాట్లాడితే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. అవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే అధికారంలో ఉండి చేసే కార్యక్రమాలే కాకుండా ట్రస్ట్ ద్వారా కూడా మన పార్టీ, మన నాయకుల కుటుంబం మరి ప్రజలకు సేవ చేసే దాంట్లో ముందుంది. మరి వైసీపీ నాయకులకు ఉందా? జగన్మోహన్ రెడ్డి ట్రస్ట్ ఉందా? మొన్న కూడా చెప్పారు ప్రెస్ మీట్లో, జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టి రాజకీయాలు చేయడం తప్పితే ఎప్పుడైనా జేబులో ఉంటే పది రూపాయలు తీసి వాళ్ళ కార్యకర్తలైనా ఎప్పుడైనా ఆదుకున్నాడా అని అడుగుతున్నా. అదేవిధంగా మొన్నటిదాకా ఉన్నాడు ఒక ఎమ్మెల్యే ఇక్కడ దగ్గర చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు. ఇప్పుడు ఇంతమంది ఉన్నాం మనం ఈరోజు మూడు వందల మంది పైన వచ్చాం. మూడు వందల మంది నిన్ను వదిలిపెట్టి నా గ్యారేజ్ నేను చేసుకుని రూమ్లో కూర్చొని తిన్నానా ముప్పై సంవత్సరాలు ఎప్పుడన్నా తిన్నానా చెప్పండి మీరు? మీతో పాటే ఇప్పుడు అందరికి భోజనాలు చేయించాం. పదివేల మంది వచ్చినా ఇరవై వేల మంది వచ్చినా భోజనాలు చేయించాం. మీరు తింటే నేను తిన్నాను, నేను తింటే మీరు తిన్నారు, లేకపోతే పస్తులు ఉన్నాం, అంతే కదా. మరి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇంతమంది కార్యకర్తలు వాళ్ళ కార్యకర్తలు వస్తే వదిలిపెట్టి క్యారేజ్ చేసిపోయి రూమ్లో కూర్చున్న తిన్న ఎమ్మెల్యే కావాలా, మీతో పాటు తినే ఎమ్మెల్యే కావాలా? అది మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఈరోజు.